కుటుంబ వివాదం, ఘర్షణల నేపథ్యంలో మోహన్ బాబు కుమారులు మంచు మనోజ్, మంచు విష్ణు రాచకొండ పోలీస్ కమిషనర్, జిల్లా అదనపు మేజిస్ట్రేట్ సుధీర్ బాబు ఎదుట విచారణకు హాజరయ్యారు. ఈ సందర్భంగా జల్పల్లిలోని నివాసం దగ్గర జనం గుమికూడొద్దని, మరోసారి గొడవలు జరిగితే చర్యలు తీవ్రంగా ఉంటాయని సిపి హెచ్చరించారు. మరోవైపు జర్నలిస్టుపై దాడి విషయంలో మోహన్ బాబుపై కూడా పహాడీ షరీఫ్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది.
కుటుంబ వివాదం పహాడీ షరీఫ్ పోలీస్ స్టేషన్లో కేసులు నమోదైన దృష్ట్యా విచారణకు హాజరవ్వాలని రాచకొండ సిపి సుధీర్ బాబు మోహన్ బాబు, విష్ణు, మనోజ్కు మంగళవారం రాత్రి నోటీసులు జారీ చేశారు. ఈ మేరకు మనోజ్ మధ్యాహ్నం నేరేడ్మెట్లోని రాచకొండ సిపి కార్యాలయానికి వెళ్లారు. దాదాపు రెండు గంటలకు పైగా అక్కడే ఉన్న మంచు మనోజ్ నుంచి పోలీసులు వాంగ్మూలం తీసుకున్నారు. కుటుంబ వివాదాల్ని శాంతి భద్రతల సమస్యగా మార్చకూడదని, ఇరు వర్గాలు శాంతియుతంగా సమస్యను పరిష్కరించుకోవాలని సిపి సూచించారు. ఏడాది పాటు ఎలాంటి నేరాలకు పాల్పడనంటూ లక్ష రూపాయల పూచీకత్తును సిపికి సమర్పించారు. ఆ తర్వాత సాయంత్రం మోహన్ బాబు పెద్ద కుమారుడు మంచు విష్ణు కూడా రాచకొండ పోలీస్ కమిషనర్ ఎదుట హాజరయ్యారు. వివాదంలో ఎలాంటి సమస్యలు సృష్టించొద్దని, శాంతి భద్రతలకు విఘాతం కలిగించరాదని సుధీర్ బాబు స్పష్టం చేశారు. మరోవైపు పోలీసు విచారణ తర్వాత మనోజ్ నేరుగా జల్పల్లిలోని నివాసానికి వెళ్లారు. అప్పటికే విష్ణు అక్కడే ఉన్నారు. ఈ సందర్భంగా బౌన్సర్లను పంపించేయాలంటూ ఇద్దరి మధ్య స్వల్ప వాగ్వాదం జరిగినట్లు తెలుస్తోంది. జల్పల్లిలోని నివాసం దగ్గర మనోజ్ కన్నీరు పెడుతూ మీడియాతో మాట్లాడారు. మోహన్ బాబు భుజం మీద తుపాకీ పెట్టి తనను కాల్చాలని చూస్తున్నారని, కుటుంబ సమస్యపై చర్చలకు సిద్ధమేనని మనోజ్ వ్యాఖ్యానించారు. విద్యానికేతన్ సంస్థలో విజయరెడ్డి అనే వ్యక్తి అక్రమాలకు పాల్పడుతున్నాడని, చంద్రగిరి మండలానికి చెందిన పేద ప్రజలు నాన్న వరకు వెళ్లలేని పరిస్థితి ఏర్పడిందన్నారు. ఈ విషయం గురించి నాన్నకు చెప్పాలనే ప్రయత్నాన్ని అడ్డుకుంటున్నారన్నారు. సంబంధం లేకున్నా తన భార్య పిల్లల ప్రస్తావన తెస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. కుటుంబ సమస్యపై కూర్చొని మాట్లాడుకోవడానికి తానెప్పుడూ సిద్ధమేనన్నారు. ఇప్పుడు జరుగుతున్న గొడవలకు తన తండ్రి మోహన్ బాబు కారణం కాదని సిపిని కలిసిన అనంతరం మనోజ్ స్పష్టం చేశారు.
మా అమ్మ హాస్పిటల్లో అడ్మిట్ అయి ఉన్నారని చెప్పారు. దయచేసి నా పాపను వాడారు, నా వైఫ్ పేరు ఇంక్లూడ్ చేశారు, నా పాప పేరు ఇంక్లూడ్ చేశారు. ఇప్పుడు మా అమ్మను అడ్డు పెట్టుకొని హాస్పిటల్లో ఉన్నారని అబద్ధ ప్రచారాలు చేస్తూ అడ్మిట్ అయి ఉన్నారని కన్న తల్లి మీద ఇలా చేయకండి, మీకు దండం పెడతాను, కూర్చొని మీకు మాట్లాడుకునే దానికి నేను ఎప్పుడు సిద్ధమే అన్నారు.
ఈ మొత్తం మనోజ్ గారు, ఈ మొత్తం వివాదానికి విష్ణుయే కారణం అంటారా? అంటే కుట్రలు జరుగుతున్నాయని చెప్పి మీరు ఆరోపిస్తున్న నేపథ్యంలో.
మా నాన్న అయితే కాదండి, మా నాన్న దేవుడు. ఆయన ఈరోజు ఏదైతే చూస్తున్నారు మీరు ఆయన అగ్రెషన్, అది ఆయన కాదు.
అన్న అన్న ఓకే ఓకే.
ప్రతి కుటుంబంలోనూ గొడవలుంటాయని, వీటిని సంచలనం చెయ్యొద్దని మంచు విష్ణు విజ్ఞప్తి చేశారు. గచ్చిబౌలిలోని కాంటినెంటల్ ఆసుపత్రి వద్ద మీడియాతో మాట్లాడిన విష్ణు తన తల్లిదండ్రులిద్దరూ ఆసుపత్రిలో ఉన్నారని ఆవేదన వ్యక్తం చేశారు. మీడియాపై జరిగిన ఘటన దురదృష్టకరమని విష్ణు వ్యాఖ్యానించారు. జల్పల్లిలోని ఇల్లు మోహన్ బాబు కష్టార్జితమని, అందులో మనోజ్ ఉండొద్దనే హక్కు ఆయనకుందన్నారు.
మా నాన్న ఏమైనా తప్పు చేసుంటే ఆయన చేసింది ఒకే ఒక తప్పు, మమ్మల్ని అందరినీ విపరీతంగా ప్రేమించడం.
ప్రేమతో గెలవాల్సింది రచ్చ పెట్టుకుంటే ఎవరూ గెలవలేరండి. వాడు పొట్టజించుకుంటే పేగులు కాలిపోయిన పడతాయి. చిన్నవాడు కదా అని నేను తను మాట్లాడచ్చు, అవగాహన లేకుండా మాట్లాడచ్చు. నువ్వు నా దగ్గర ఉండడానికి వీల్లేదు అన్నాడంటే ఆయన ఇంట్లో నేను ఉండడానికి నాకు హక్కేముంది? ఈరోజు నేను జాయింట్ ఫ్యామిలీ నమ్ముతాను. నేను నాకు ఉమ్మడి కుటుంబం ఇష్టం. కొంతమందికి న్యూక్లియర్ ఫ్యామిలీ ఇష్టం. అది తప్పు లేదు, ఎవరి అభిప్రాయాలు వాళ్ళు. ఇప్పుడు నాన్నగారికి పలానా వ్యక్తి ఇంట్లో ఉండడం ఇష్టం లేదు, నా ఇల్లు ఇది వద్దు అన్నప్పుడు ఆ మాటకి గౌరవం ఇవ్వాలి, తండ్రికి గౌరవం ఇవ్వాలి.
జర్నలిస్టు మీద దాడి వ్యవహారంలో మోహన్ బాబుపై పహాడీ షరీఫ్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. మరోవైపు తనపై గుర్తు తెలియని వ్యక్తులు దాడి చేశారని, ఈ దృశ్యాలు నమోదైన సీసీటీవీ కెమెరాలు తీసుకెళ్లారంటూ మనోజ్ ఇచ్చిన ఫిర్యాదుపై సోమవారం రాత్రి పహాడీ షరీఫ్ పోలీస్ స్టేషన్లోనూ కేసు నమోదైంది. మోహన్ బాబు అనుచరుడు కిరణ్ విద్యానికేతన్ వ్యవహారాలు చూసే విజయరెడ్డిని ఠాణాకు తీసుకొచ్చి విచారించారు. అటు మోహన్ బాబు ఎడమ కంటి కింద గాయాలున్నట్లు ఆయనకు చికిత్స అందిస్తున్న కాంటినెంటల్ ఆసుపత్రి యాజమాన్యం ప్రకటించింది. అధిక రక్తపోటు, అధిక హృదయ స్పందన సమస్యలతో బాధపడుతున్నట్లు వైద్యులు తెలిపారు.